హాయ్ అండి, ఈవేళ పౌర్ణమి రోజున ఫుల్ బ్లాక్ అయితే మీకు పెట్టేస్తున్నాను. పొద్దున్నే ఉదయం ఉదయం నాలుగున్నరకైతే మా ప్రారంభమైంది ఫుల్ బ్లాక్ అయితే వీడియో. ఏంటి వీడియోలో గోదావరి నదికి అయితే స్నానానికి వెళ్ళామండి. చూశారు కదా ఎంతమంది జనాలు ఉన్నారనో. ఇలాంటిది దగ్గరగా ఉన్నవాళ్ళు కాదు కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా స్నానాలు అవి చేసి దానాలన్నీ ఇచ్చుకొని అయితే వెళ్తున్నారు. దంపతులు ఇద్దరు కూడా వచ్చి, అది నిజంగా ఒక విధంగా అనుకుంటూ ఉంటాను, అబ్బా వీళ్ళు భలే ఇచ్చుకుంటున్నారు ఈ దానాలు స్వయం పాకాలు అన్నీ కూడా అనుకుంటూ ఉంటాను. అది పల్లెటూరు వాళ్ళకే సాధ్యం అండి. మన సిటీలో ఉన్న వాళ్ళకి ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు రారు, అలా ఇంట్రెస్ట్ కూడా తక్కువే చూపిస్తారు ఇలా ఇచ్చుకోవడంలో వాటిలోనూ. గోదావరిలో వెళ్ళి కొంతమంది దీపాలు కూడా ఇలా వదులుతూ ఉంటారు. మాకైతే కొంచెం ఆనవాయితీ లేదనుకుంటూ ఉంటాను. దీపాలు గోదావరిలోను అంటే ఆఖరి పోలీస్ వర్గం రోజున దీపాలు వదిలే ఉంటుందండి, వదులుతారని. మామూలు రోజుల్లో అయితే వదలకూడదని అంటూ ఉండేవారు మా పెద్దవాళ్ళు. కానీ కొంచెం కొంచెం పాటిస్తూ ఉంటాం, కొంచెం కొంచెం పెద్దవాళ్ళు చెప్పినవి అప్పుడు మర్చిపోయాం. ఈ విధంగా నేను ఇంట్లో అయితే పెట్టుకుంటాను దీపాలు అవిను. అందుకని స్నానం మాత్రమే గోదావరి వెళ్ళి స్నానం చేసి వెళ్ళిపోయేటప్పుడు కొంచెం పసుపు కుంకుమ పట్టుకుని వెళ్తాను. నీళ్ళు ఎలాగా తెచ్చుకుంటాం మనం, మనం స్నానం చేసినప్పుడు మడి నీళ్ళు అంటే స్నానం చేసిన తర్వాత తెచ్చుకునే మడి నీళ్ళు ఉంటాయండి. అవి రాగానే తులసమ్మలో పోసేసుకుంటాం. వెళ్ళిపోయేటప్పుడు పసుపు కుంకుమ కూడా పట్టుకుని వెళ్తాం. గోదావరికి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో అయితే వెళ్ళకూడదట. అవి ఎప్పుడు వెళ్ళాలా అన్నది ఉత్తి చేతులతో తెలుసు కదా. అందుకని మనం ఇలా స్నానానికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ కంపల్సరీ పట్టుకుని వెళ్ళాలి. గోదావరి స్నానానికి వెళ్ళేటప్పుడు నదైనా చెరువులైనా ఏదైనా సరే. ఇక్కడ పౌర్ణమి రోజున పౌర్ణమి నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అందుకని కేదారేశ్వర పూజలు చేసుకునేవాళ్ళు వాళ్ళకి పత్రి అవి అమ్ముతున్నారు. పొద్దున్న మేము వెళ్ళేటప్పుడు నాలుగున్నర చీకటితో వెళ్ళేటప్పటికి చూస్తే వాళ్ళంతమంది నిజంగా తిరుగుతూ పూలు కలగపూలు అవన్నీ అమ్ముతున్నవి. ఆ పత్రం అంతా కొనుక్కుని తిరిగి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికి చూశారు కదా ఎంత వెలుతురు వచ్చేసిందోనో. జనాలు అంతమంది ఉన్నారండి. అందులో మా ఆయనగారు తప్పిపోయారు కిందటి సంవత్సరంలాగే. ఇంకా ఆయన దారి అయింది, మా దారి మాది అనమాట. నేను మా అబ్బాయి అలా పట్టుకున్నాను, వచ్చేసాం అనమాట. ఒకరిని అంటే వెళ్ళిపోయి ఉంటారులే అని చెప్పేసి ఈ విధంగా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. మనం ఎక్కడెక్కడ ఎలా చేసినా సరే మన ఇంట్లో పెట్టుకునే పూలు ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేసుకునేటప్పుడు చెయ్యకపోయినా కూడా ఫీలింగ్ వస్తూ ఉంటుంది, అయ్యో పూజ చేయలేకపోయామని. పూజ దగ్గరికి వచ్చేసరికి ఎవ్వరూ బద్దకించకండి. అండ్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్న శివలింగం కోటిలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో చిన్న అవకాశం అనమాట. దర్శనానికైతే చాలామంది ఉన్నారండి.
దర్శనానికి వెళ్ళి తిరిగి అయితే బయట వచ్చేసాం అనమాట. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు దేవుణ్ణి ఊరే రోజును నగర సంకీర్తన చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈవేళ ఆఖరండి. మనకి పదిహేను రోజులు ముందర వీళ్ళకి వచ్చేస్తుంది. ప్లస్ పదిహేను రోజులు మనకి ఇంకా కార్తీక మాసం ఉందనగా పౌర్ణమి టు పౌర్ణమి అన్నమాట వీళ్ళకి కార్తీక మాసం లెక్క. ఈ విధంగా నగర సంకీర్తనకి వస్తూ ఇలా గోదావరిలో దగ్గరికి అయితే వచ్చారండి. మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. కొన్ని కొన్ని అంటే పూజ విషయాల్లోనూ దేవుణ్ణి నమస్కారాలు దండాలు ఎలా ఉన్నా పూజ చేసే విషయంలోనూ పద్ధతుల్లోనూ కొన్ని తేడాలు అయితే ఉంటాయి. తేడా ఏదైనా సరే మనం శాస్త్రోక్తంగా వెళ్ళి పద్ధతులు పాటించడమే కదా. ఈ విధంగా మేము కోటిలింగేశ్వర స్వామి గుడికి అయితే వేళ ఉపవాసం ఉన్నాం కదా, దీపాలు పెట్టుకుందామని వచ్చామండి. దీపాలు అయితే పెట్టుకుంటున్నాము. పద్మం అన్నీ కడిగేసి శుభ్రంగాను పద్మం పెట్టుకుని దీపాలు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అక్కడికి వెళ్ళి నేను వెలిగించుకున్నాను. గుడికి వెనకాలకి రెండు స్టెప్స్ ఉంటాయి. ఆ రెండో స్టెప్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. అంటే జనాలు ఎవరు తో ఉండడం అలాంటివి లేకుండా ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా ఈ విధంగా పెట్టుకునేటట్టు అనమాట. ఆల్రెడీ అందరూ పెట్టేసుకున్న దీపాలే అనుకోండి. ఈ విధంగా దీపం అయితే పెట్టుకుని ఆ తర్వాత ఇక్కడ కార్తీక మాసంలో మనం దానాలు ఏవో చిన్న చిన్నవి ఇచ్చుకుంటూ ఉంటాం. శాలిగ్రామ దానం అని, ప్లస్ దీపదానం అని, పళ్ళు మనకు తోచినవి ఏవో ఒకటి దానం, స్వయం పాకం అలా ఇచ్చుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయి దర్శనం చేసుకుని గోదావరి నుంచి తీసుకెళ్ళిన నీళ్ళైతే ఇక్కడ వినాయకుడి మీద పోసి అభిషేకం అయితే కొంచెం చేసుకున్నాము. వెనకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారంటే నేను వెళ్ళడం చాలా రోజుల తర్వాత వెళ్ళాను ఇంత వెనకాలకి. మనకి ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు ఉన్నా సరే, పిల్లలు పుట్టలేని వాళ్ళు, ఏదైనా దోషాలు ఉన్నవాళ్ళు, నాగదోషం ఉన్నవాళ్ళు ఇలా ప్రతిష్ఠిస్తారట. ఈ విగ్రహాలు ఒకదాని మీద ఒకటి ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇది కూడా ఒక పుట్టలాగే పెట్టారండి, చాలా బాగున్నాయి. నేను చూడడం అయితే చాలా రోజుల తర్వాత వెనకాలకి వెళ్ళాను. ఎప్పుడూ దేవుడికి ముందర దండం పెట్టుకుని వచ్చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ వెనకాల వీడియో కూడా మీకు ఫుల్ బ్లాక్ చూపిస్తున్నాను వీడియో అండి. ఈ రిటర్న్ ఇంటికి దేవుడికి ఇలా దీపాలు పెట్టుకుని ఉసిరి చెట్టు కింద, రావి చెట్టు కింద, వేప చెట్టు కింద, ఎవరికి తోచిన చెట్టు కిందన వాళ్ళు దీపాలు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. గుళ్ళో అయితే మాత్రం అస్సలు ఖాళీ లేదండి. ఇది పౌర్ణమి రోజున మీకు ఫుల్ బ్లాక్ పెడుతున్నానండి. ఎంత బాగా జరిగిందో. దానాలు చనివిడి దానం కూడా అక్కడ ఇస్తున్నారు, పౌర్ణమి కదండి. నెక్స్ట్ ఈవిడ ఇక్కడ కాటుకు గౌరి నోము ఏదో చేసుకుంటున్నారు. ఆ నోము బ్యాలెన్స్ ఉండిపోయేట కొన్ని రోజులు. ఆ బ్యాలెన్స్లన్నీ అందరికీ ఇచ్చేసుకుంటున్నారు. ఇంకా సాయంత్రం బ్లాక్లోకి వచ్చానండి నేను. ఈ సాయంత్రం జ్వాలా తోరణం అని నేను ఒక మూడేళ్ల మట్టి నాలుగేళ్ల మట్టి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడల్లా అంతమంది జనం అయితే ఉండేవారు కాదు. ఇప్పుడు చూస్తుంటే ఎంతమంది ఉన్నారంటే నాకు అసలు మనం నుంచుందుకు కూడా ఖాళీ లేదండి, తోసేస్తున్నారు. అంతమంది జనాలు అయితే ఉన్నారు. పిల్లల్ని కూడా తీసుకొచ్చి చూపిస్తున్నారు. అప్పుడు అనిపించింది, అయ్యో పిల్లలు చిన్నప్పటి నుంచి నేను చూపించలేకపోయానని. దేవుణ్ణి గుడి చుట్టూ ఇలాగా మూడు ప్రదక్షిణాలు అయితే అమ్మవారిని, స్వామివారిని అమ్మవారిని ప్రతిరోజు కూడా ఇలాగే పల్లకీ సేవలో తీసుకెళ్తారట. పల్లకీ సేవ మోసేటప్పుడు కూడా తోసుకుంటూ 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 వెళ్ళిపోతున్నారండి. కొంచెం మన వాళ్ళు అనేసరికి ఏదైనా మన దేవుడు అనేసరికి ఇలా ఇంతలాగా ఉంటూ ఉంటారు. అది విషయం అండి. ఇంతకీ ఈ జ్వాలాతోరణం మనకి కార్యక్రమం అయ్యే వరకు కూడా జనాలు ఇలాగే ఉంటూ ఉంటారు. ఇంతకీ పూజ నేను ఈ విషయంలో వెళ్ళటం అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. మన పిల్లలకి అంటే ఇలా దేవుణ్ణి మనం తోసుకుంటూ వెళ్ళమని నేను అనను. మన పిల్లలకి కూడా ఇలాంటివి అప్పుడప్పుడు ఇలా అకేషనల్లో ఉన్నప్పుడు కూడా చూపిస్తూ ఉండాలి అంటూ ఉంటాను. ఎప్పుడూ సెల్ ఫోన్లు ఇచ్చి మన పిల్లలకి ఆడుకుంటారా బాబు, మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అని వదిలే కన్నా ఇలాంటివి తెలియాలి కదా. తెలియవు వీళ్ళకి, ఇదేంటి ఇది అంటారు. వద్దురా మనకి వద్దురా, వెళ్ళొద్దురా, మనం ఉండలేను నాన్న, వెళ్ళలేను నాన్న ఇంతమంది జనాల్లోనూ, ఇలాంటివి అలా చెప్పకండి అసలు పిల్లలకి. అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇలా చేస్తారు ఇలా చేస్తారు అంటే మనం చెప్పలేకపోయినా సరే అక్కడికి వెళ్ళేసరికి ఆటోమేటిక్గా పిల్లలు తెలుసుకుంటారు. ఆహా ప్రతి సంవత్సరం ఇలా చేస్తారన్నమాట, ఇలా ఉంటుందన్నమాట, మా ఊళ్ళో ఎంత బాగా జరుపుకుంటారో అని ఒక చిన్న వాళ్ళకి వెనకాల చెప్పుకుందుకు మనం తీసుకెళ్తూ ఉండాలి కదా, ఇలా చూసేవాళ్ళం ఇలా ఉండేవాళ్ళమని. కనీసం అలా పండగలు గుర్తొచ్చినప్పుడైనా సరే వాళ్ళకి అనిపిస్తూ ఉండాలి, ఒక జ్ఞాపకం అన్నమాట వాళ్ళకి. అదండి, మనం ఫోన్లు ఇవి ఇచ్చుకుని వాళ్ళని పాడు చేసే కన్నా పిల్లలకి ఈ విధంగా గుడికి తీసుకెళ్ళి అప్పుడప్పుడు చూపిస్తూ ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఎంత మారుమోగిపోతుందంటే నిజంగానండి దేవుడికి శివుడిది చాలా బాగా చేశారండి ఈ సంవత్సరం. నెక్స్ట్ దీపోత్సవం కూడా ఉందటండి, లక్ష దీపోత్సవం. ఫుల్ బ్లాక్ మీకు అది పెడతానండి. ఇంకా నేను ఈవిడికి ఏమీ పని పాట ఉండదా, వీడియోలు అవి పెడుతూ ఉంటుంది అంటారు. పని పాట తెచ్చుకొని అవతల వాళ్ళ కోసం యువతల వాళ్ళ కోసం మనం మన కంటెంట్ అవతల వాళ్ళ మీద డీవియేట్ అయ్యే కన్నా ఇలా దేవుడు దాని మీద పెట్టుకున్నంటే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు.
ఎందుకండి వీళ్ళని వాళ్ళని పట్టించుకోవడం మానేసి మన ఏదైనా అన్న వాళ్ళని కూడా మనం వెనక్కి తోసేయచ్చు. ఎందుకంటే మనం మన ఒకళ్ళు అన్నారు అంటే మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నారని అర్థం అండి. మన వేలెట్టి చూపిస్తున్నారంటే ఇలాంటి దాని మీదకి వెళ్తున్నా కూడా వాళ్ళు అంటున్నారంటే ఆ దేవుడే చూసుకుంటాడు వాళ్ళని, అంతే వదిలేయడం. నేనైతే ఇలా పట్టించుకోవడం మానేస్తున్నానండి. పడి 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 ఉన్నాను, చాలా మటుకు సఫర్, అన్ని మాటలు అన్నీ చేశా, అన్నీ పడ్డాను నేను. కానీ ఇక మీదట వాళ్ళందరినీ కూడా పట్టించుకోవడం మానేసి ఈ దేవుడికి అంటే నాకేదో మానిటైజేషన్ అయిపోతుందేమో డబ్బులు వచ్చేస్తాయన్న కాన్సెప్ట్ కాదండి. నేను జనాలకి ఏం చూపించగలుగుతున్నాను, నేను అంటే నేను చూసేది, నేను పెట్టే కంటెంట్ నా యూట్యూబర్స్కైనా సరే, ఈ వీడియో ఎవరికి వెళ్ళినా సరే ఇలా చూపించగలిగాను ఒక ఆనందం అంతే.